అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ నలభై. రిపోర్ట్స్ వచ్చాక ఒక ఆపరేషన్ చేస్తే సాగర్ మామూలు మనిషి అయ్యే ఛాన్స్ ఉందని డాక్టర్ చెప్తాడు. అదే విషయాన్ని కార్తీక్ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పగా కొంతమంది ఆపరేషన్ చేయిద్దామంటారు, కొంతమంది వద్దు అంటారు. సాగర్ మామూలు మనిషి అవ్వటం ఇష్టం లేని సింధూర సాగర్ దగ్గరికి వెళ్ళి ప్రేమగా, నీకు తల కట్ చేసి ఒక ఆపరేషన్ చేస్తారు, అప్పుడు నువ్వు పెద్దవాడివైపోతావని లేనిపోని భయాన్ని సాగర్ మైండ్లోకి ఎక్కిస్తుంది. తల కోస్తారు అన్న విషయం తెలిసి భయపడిన సాగర్ నాకు ఆపరేషన్ వద్దు అని చెప్తాడు. కార్తీక్ మాత్రం ఏదో ఒకటి చేసి సాగర్ని ఆపరేషన్కి ఒప్పించాలి ఎలా అని ఆలోచనలో పడతాడు. అంతలో ఎవరో కాలింగ్ బెల్ మోగిన శబ్దం వినపడటంతో అమ్మా విద్య, వెళ్ళి తలుపు తీసి చూడు అని కార్తీక్ చెప్పటంతో సరే అన్నయ్య అని విద్య తలుపు తీస్తుంది. కాలింగ్ బెల్ మోగిన శబ్దానికి సాగర్ హాలులోకి వస్తాడు. గుమ్మం ఎదురుగా పక్కింటి ఆంటీ కుంకుమ భరిణి పట్టుకొని నించుని ఉంది. రండాంటీ లోపలికి, చాలా రోజుల తర్వాత వచ్చారు అని లోపలికి పిలుస్తుంది విద్య. చాలా మందిని పిలవాలమ్మా, టైం లేదు అంటూ విద్యకి బొట్టు పెట్టింది. విద్య, రేపు నా కోడలికి శ్రీమంతం, అందరూ తప్పకుండా రావాలి అని పిలుస్తుంది. తప్పకుండా వస్తాం అంటుంది విద్య. నిన్ను చూస్తుంటే చాలా జాలిగా ఉందమ్మా. మీ పెళ్ళైన పది రోజులకే నా కొడుకు పెళ్లి కూడా జరిగింది. ఇప్పుడు నా కోడలు కడుపుతో ఉంది. నీకు ఆ అదృష్టం లేదు, అసలు తల్లయ్యే అవకాశం కూడా లేదు అని బాధపడుతుంది. అలా ఎందుకంటారాంటీ, సమీర్ కూడా నా కొడుకే కదా అని విద్య అనగా, అయినా సమీర్ నీ కొడుకు కాదు, కనీసం సాగర్ కూడా కాదు. అమ్మ అని పిలిచినంత మాత్రాన వాడు నీ కన్న కొడుకు ఎలా అవుతాడు విద్య? సాగర్ మానసిక స్థితి బాగుంటే నీకు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు అని అంటుంది. ఆంటీ, మీరు చాలా మందిని శ్రీమంతానికి పిలవాలి అన్నారు, ఇక్కడ నాతో మాటల్లో పడి అది మర్చిపోయినట్టున్నారు. ముందు తొందరగా వెళ్ళి అందరినీ పిలవండి ఆంటీ అని చెప్పి ఇండైరెక్ట్గా ఇక వెళ్ళండి చాలు అన్నట్లు మాట్లాడింది విద్య. ఆమెకు అర్థమై సరేనమ్మా, రేపు అందరూ రండి అని చెప్పి ఆంటీ బయలుదేరి వెళ్ళిపోతుంది. విద్య ఎదురింటి ఆంటీ ఇద్దరూ మాట్లాడుకోవటం సాగర్ చూశాడు. సాగర్కి తెలియకుండానే చాలా బాధ అనిపిస్తుంది. అది గమనించిన కార్తీక్ సాగర్ దగ్గరికి వచ్చి, చూసావా సాగర్, అందుకే నిన్ను ఆపరేషన్ చేయించుకో అని చెప్పింది. ఆపరేషన్ చేయించుకున్న తర్వాత నువ్వు పెద్దవాడివైతే నిన్నెవరూ ఎగతాళి చేయరు. విద్య కూడా ఇలా ఎవరి చేత అనిపించుకోదు. దయచేసి నా మాట విను అని బతిమిలాడినట్టు కార్తీక్ అడిగేసరికి సాగర్ ఆపరేషన్ చేయించుకోవడానికి ఒప్పుకుంటాడు. సాగర్ ఆపరేషన్ చేయించుకోవడానికి ఒప్పుకున్నాడని తెలిసి ఇంట్లో అందరూ చాలా సంతోషపడిపోతారు.
కార్తీక్ కూడా హాస్పిటల్కి ఫోన్ చేసి డాక్టర్ గారితో మాట్లాడి తర్వాత రోజు ఉదయం ఆపరేషన్కి టైం ఫిక్స్ చేస్తాడు. సింధూరాకి భయం పట్టుకుంటుంది. సాగర్కి ఆపరేషన్ చేస్తే ఎక్కడ తన మామూలు మనిషి అయ్యి తన గురించి ఇంట్లో వాళ్ళకి చెప్తాడేమోనని, ఎలాగైనా ఆపరేషన్ జరగకుండా చేయాలి అని అనుకుంటుంది. తర్వాత రోజు ఉదయం అందరూ దేవాలయానికి వెళ్ళి దేవుడికి పూజ చేసి ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్తారు. ఆపరేషన్ థియేటర్లోకి వెళ్లే ముందు డాక్టర్ గారు వచ్చి ఒక పేపర్ మీద విద్యను వేలిముద్ర వేయ్ అని చెప్పటంతో విద్యకి అర్థం కాక కార్తీక్ వైపు చూస్తుంది. అమ్మా విద్య, దీంట్లో కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు. ప్రతి హాస్పిటల్లోనూ ఇది ఒక ఫార్మాలిటీ అంతే. ఆపరేషన్ జరిగేటప్పుడు పేషెంట్కి ఏదైనా జరిగితే హాస్పిటల్కి కానీ ఆపరేషన్ చేసిన డాక్టర్ల మీద కానీ ఎటువంటి నేరం మోపబడదు. మేము అంగీకరిస్తున్నామని చెప్పి మనం సంతకం పెట్టాలి. సాగర్ నీ భర్త కనుక నువ్వే వేలిముద్ర వెయ్యాలి అని కార్తీక్ చెప్పటంతో విద్య కంగారు పడుతుంది. అదేంటన్నయ్యా అలా ఎలా, సాగర్కి ఏదైనా అయితే ఎలా అని బాధపడుతుంటే, అలా ఏం జరగదమ్మా, హాస్పిటల్లో ఇది ఒక ఫార్మాలిటీ అంతే, నేనున్నాను కదా, వేలిముద్రవై అని కార్తీక్ భరోసా ఇవ్వటంతో భయం భయంగానే ఆ పేపర్ మీద విద్య వేలిముద్ర వేస్తుంది. ఇదంతా గమనిస్తున్న సింధూరాకి వెంటనే ఒక ఆలోచన వచ్చి ఒక నర్సు దగ్గరికి వెళ్ళి లక్ష రూపాయల డబ్బులు ఇచ్చి ఒక ప్లాన్ చెప్తుంది. అక్కడ పనిచేసే ఆ నర్సు ఇంకొక నర్సు చూసి లక్ష రూపాయల డబ్బు కోసం సింధూర చెప్పినట్లు చేయడానికి రెడీ అవుతారు. సాగర్ని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్ళి మత్తు ఇంజెక్షన్ ఇస్తారు. మత్తు బాగా ఎక్కే తర్వాత ఆపరేషన్ చేయడానికి డాక్టర్లన్నీ రెడీ చేసుకుంటూ ఉండగా ఆపరేషన్ థియేటర్ పక్కనే ఉన్న వినాయకుడు బొమ్మ దగ్గరికి వెళ్ళి విద్య దండం పెట్టుకుంటూ సాగర్ని నువ్వే చూసుకోవాలి అని వినాయకుడి బొమ్మ ముందే నించొని ఉంటుంది. సింధూరా దగ్గర డబ్బులు తీసుకున్న నర్సులు విద్య ముందు పక్కకు వచ్చి ఒక పేషెంట్ దగ్గర నించొని ఒకరికొకరు మాట్లాడుకుంటున్నట్లు నాటకం ప్రారంభించారు. ఈ హాస్పిటల్ వాళ్ళేంటో డబ్బుల కోసం ఏమైనా చేస్తారు. ఆ వచ్చే వాళ్ళు కూడా డాక్టర్లు చెప్పింది వినరు. ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పినా ఆపరేషన్కి రెడీ అయిపోతారు. ఫిఫ్టీ ఫిఫ్టీ అంటేనే ఆపరేషన్ ఫెయిల్ అన్న విషయం ఈ వచ్చే వాళ్ళకి తెలియదు. వాళ్ళకి తెలియక ఆపరేషన్ చేయిస్తారు. ఆపరేషన్ ఫెయిల్ అయ్యి నడవలేని స్థితిలో మంచాన పడి ఉండటం. చూడు మన హాస్పిటల్లో ఎంతమంది స్పృహలో లేని పేషెంట్లు ఉన్నారో, వాళ్ళంతా డబ్బు కావాలి కాబట్టి నెల నెలా డబ్బులు పంపిస్తున్నారు, మనం వాళ్ళకి సేవలు చేయాలి అని చిరాకు పడుతున్నట్టు ఒక నర్సు ఇంకొక నర్సుతో మాట్లాడుతుంది. అదంతా వింటున్న విద్య చాలా భయపడిపోయి నర్సులు చూస్తున్న పేషెంట్ల వైపు చూస్తుంది. నర్సులు కావాలనే కోమాలో వెళ్ళిన పేషెంట్ దగ్గరికి వచ్చి మాట్లాడతారు. ఆ పేషెంట్ యాక్సిడెంట్ అయి కోమాలోకి వెళ్తాడు. ఆ విషయం తెలియని విద్యకి తన సాగర్ కూడా అలా చలనం లేకుండా మంచానికి పరిమితమైపోతాడేమో అన్న భయం పట్టుకొని ఆపరేషన్ థియేటర్ దగ్గరకు పరిగెడుతుంది. ఆపరేషన్ థియేటర్ తలుపుకున్న అద్దం గుండా లోపలికి చూడగా సాగర్ స్పృహ లేకుండా బెడ్ మీద పడుకొని ఉంటాడు. డాక్టర్లు ఆపరేషన్కు ముందు మత్తు ఇంజెక్షన్ ఇవ్వటం వల్ల అలా సాగర్ పడుకొని ఉన్నాడు. కానీ విద్యకు మాత్రం ముందు చూసిన కోమా పేషెంట్ గుర్తుకు వచ్చి సాగర్ కూడా అలాగే పడి ఉన్నాడు అనిపిస్తుంది. ఇక ఎట్టి పరిస్థితుల్లో ఆపరేషన్ జరగకూడదు. కార్తిక్ అన్నయ్య, దయచేసి ఆపరేషన్ ఆపేయించండి. సాగర్ ఎలా ఉన్నా పర్వాలేదు, నేను బాగా చూసుకుంటాను. చలనం లేకుండా మంచం మీద పడి ఉంటే నేను బతకలేను, ప్లీజ్ అన్నయ్య అని విద్య ఏడుస్తుంది. అది కాదమ్మా విద్య, ఖచ్చితంగా ఆపరేషన్ సక్సెస్ అవుతుంది, సాగర్ మామూలు వాడవుతాడు అని కార్తిక్ నచ్చజెప్పబోతుండగా, లేదన్నయ్యా ఆపరేషన్ వద్దు, ఎలాగైనా ఆపండి అని చెప్పి విద్య కార్తిక్ కాళ్ళ మీద పడి ఏడుస్తుంది. విద్య అలా కాళ్ళ మీద పడటంతో ఇక కార్తిక్ ఏమీ చెయ్యలేక సాగర్కి ఆపరేషన్ వద్దు అని డాక్టర్లకు చెప్తాడు. డాక్టర్లు కొంచెం చిరాగ్గా మా టైం అంతా వేస్ట్ చేశారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. సాగర్కి స్పృహ వస్తే ఇంటికి తీసుకువెళ్దామని చెప్పి అందరూ గదిలో ఎదురు చూస్తూ ఉండగా నాలుగు గంటల తర్వాత సాగర్ స్పృహలోకి వస్తాడు. సాగర్ స్పృహలోకి వస్తూనే, నాకు ఆపరేషన్ అయిపోయిందా? నేను పెద్దవాడిని అయిపోతానా? నేను విద్యని సమీర్ని బాగా చూసుకుంటానా అని ఆవేశపడుతూ మాట్లాడతాడు. లేదు సాగర్, నీకు ఆపరేషన్ జరగలేదు అని సింధూరా చెప్తుంది. ఎందుకు, ఏమైంది అని సాగర్ అడగగా, నీ ఆపరేషన్ జరగడానికి విద్య ఒప్పుకోలేదు, నీ భార్య ఒప్పుకోకపోవటం వల్లే ఈ ఆపరేషన్ ఆగిపోయింది అని సింధూర అనటంతో సాగర్కి విద్య మీద చాలా కోపం వస్తుంది. విద్య సాగర్ వైపు చూసి మాట్లాడబోతుండగా సాగర్ తల తిప్పుకుంటాడు. నాకు ఆపరేషన్ జరిగుంటే బాగుండేది, నువ్వెందుకు ఇలా చేశావని కోపంగా పక్కకు తల చూపడంతో విద్య చాలా బాధపడుతుంది. ఇప్పుడేం జరగబోతుంది తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం పార్ట్ నలభై ఒకటి వినాల్సిందే.